జూబ్లీహిల్స్ ఉపఎన్నికల సందర్భంగా ఈరోజు డీసీపీ ఎన్.కోటిరెడ్డి గారు ఎర్రగడ్డ నుండి మోటీనగర్ వరకు 9 ప్రాంతాల్లోని 21 పోలింగ్ స్టేషన్ల పరిధిలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో బాలానగర్ జోన్ ఏసీపీ పి.నరేష్ రెడ్డి, కూకట్‌పల్లి ఏసీపీ రవికిరణ్ రెడ్డి, సనత్ నగర్ పోలీస్ స్టేషన్ ఎస్‌హెచ్‌ఓ కె.శ్రీనివాసులు, బాలానగర్ పోలీస్ స్టేషన్ ఎస్‌హెచ్‌ఓ టి.నరసింహరాజు, జీడిమెట్ల పోలీస్ స్టేషన్ ఎస్‌హెచ్‌ఓ గడ్డం మల్లేష్, జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ ఎస్‌హెచ్‌ఓ బి వెంకటేశంలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఆర్పీఎఫ్ సిబ్బంది మరియు ఇతర శాఖల అధికారులు కూడా హాజరయ్యారు.
ఈరోజు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ల సందర్భంగా సనత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 9 లొకేషన్లు, 21 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. వాటన్నింటినీ కవర్ చేస్తూ శాంతియుత వాతావరణంలో ఎలక్షన్లు జరుపుకోవాలనే ఉద్దేశంతో పబ్లిక్ కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడానికి, గ్రూప్స్ మధ్య క్లాషెస్ లేకుండా చూసుకోవడం కోసము ఈరోజు సుమారుగా ఒక 300 మంది సిబ్బందితో ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ఇందులో నాతో పాటుగా ఇక్కడ అడిషనల్ డీసీపీ సంక్రాంతి రవికుమారు, బాలానగర్ ఏసీపీ నరేష్ రెడ్డి, కూకట్‌పల్లి ఏసీపీ రవికిరణ్ రెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ central paramilitary force, local law and order force, head quarter AR force, special party, traffic, SOT అందరం కలిసి ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, సహకరించిన ఇక్కడ ఓటర్స్కి, ప్రజలకి, అదేవిధంగా ఈ నెక్స్ట్ 3 రోజులు కూడా ఇంకా ప్రచారం చేసుకోవడానికి 8th, 9th, 9th evening వరకు ఉంది. ప్రశాంతంగా ప్రచారం చేసుకోవాలని, ఈ యొక్క ఎలక్షన్స్ సజావుగా జరుపుకోవాలని చెప్పేసి మేము అప్పీల్ చేస్తున్నాం. ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఇమీడియట్గా పోలీస్కి సమాచారం ఇస్తే మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాం.